అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ శ్రీ గణేష దేవస్థానాన్ని చూస్తున్నామండి. ఈ గణేష దేవస్థానము ఎక్కడ ఉందంటే patancheru మండలంలో ఉందండి. ఇది రుద్రారం అనే ఒక ప్రాంతము. ఈ ప్రాంతంలో ganesh gadda అని అంటారు. హైవే పక్కనే ఉంటుంది. మహా మహిమాన్వితమైనటువంటి విఘ్న వినాయకుడు తాలూకు ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని, స్థల పురాణాన్ని అవన్నీ మీకు వివరిస్తాను. నాతో పాటు మీరు వచ్చేయండి. om gam ganapathaye namaha. హిందూ సంప్రదాయంలో దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం ప్రతి ఒక్క భక్తుడు భక్తురాలు చేస్తుంటారు. అది మన ఆచార సంప్రదాయాల్లో కూడా ఉంది. అయితే ఈ ప్రదక్షిణకు ఎంతో శక్తి ఉంది అని చాలా దేవాలయాల ద్వారా మనకు తెలుస్తోంది. ప్రధానంగా హైదరాబాదులో ఉన్నటువంటి చిలుకూరు బాలాజీ దేవాలయంలో ఆయన చుట్టూ 11 ప్రదక్షిణలు గనక చేస్తే వీసా అనుగ్రహం, అంటే విదేశాలకు చదువుకోవడానికి కానీ ఉద్యోగానికి సంబంధించి కానీ వీసా కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు నిరంతరము అక్కడికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలాంటి మరో దేవాలయాన్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ప్రస్తుతం మనం ఆ దేవాలయ ఆలయ ఆవరణలోకి వెళుతున్నాము. ఇది మరెక్కడో కాదండి, telangana రాష్ట్రం హైదరాబాదుకు కూతవేటు దూరంలో patancheru మండలం రుద్రారం గ్రామంలో గణేష ఆలయం ఉంది. గమనిస్తున్నారు కదండి, శ్రీ గణేష దేవస్థానము అని ఉంది. ఇక్కడ విశేషం ఏంటంటే మన మనసులో ఒక కోరికని అనుకొని గట్టి సంకల్పంతో స్వామివారికి విన్నవించి 11 ప్రదక్షిణలు గనక చేసినట్లయితే మనసులో అనుకున్న కోరిక స్వామివారు నెరవేరుస్తారు అని మనకు తెలుస్తోంది. ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ ఆ భక్తుడు కావచ్చు, భక్తురాలు కావచ్చు, తప్పకుండా 108 ప్రదక్షిణలు చేసి తమ మొక్కును తీర్చుకోవాలి అని అంటున్నారు. ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, మరెంతో విశిష్టత ఉంది. అవన్నీ ఈ వీడియోలో మీకు చెబుతాను. నాతో పాటు మీరు కూడా ఆలయంలోకి ప్రవేశించండి. గమనిస్తున్నారు కదండి, కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని ప్రాచీన పుణ్యక్షేత్రాలలో ఒకటైన ఈ ఆలయంలో గణనాథుడు సంకటహర చతుర్థి రోజున విశేషంగా పూజలు అందుకుంటారు. ఈ ఆలయము విశేషం ఏంటంటే దక్షిణాభిముఖంగా ఉన్న ఈ ఆలయంలో వినాయకుడు స్వయంభువుగా వెలిశారండి. మరి ఈ స్వయంభువుగా వెలిసినటువంటి ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి మనం పరిశీలించినట్లయితే దాదాపుగా 200 ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన. కర్ణాటకకు చెందిన శివరామ భట్టు అనే వ్యక్తి గణేశుడికి పరమభక్తుడు. శివరామ భట్టు ఎక్కడుంటే అక్కడికి గణనాథుడే స్వయంగా వచ్చి పూజలు అందుకుంటాడట. ఒకసారి ఇతను కాలినడకన తిరుమల వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. తిరుమల వెళ్తూ మార్గమధ్యంలో రుద్రారం అడవుల్లో ఆగాడు. ఆ రోజు సంకటహర చతుర్థి కావడం వల్ల శివరామ భట్టు అక్కడ సింధూరంతో స్వామి విగ్రహాన్ని తయారు చేసి పూజించాడు. తరువాత ఆ విగ్రహాన్ని అడవిలోనే వదిలేసి శివరామ భట్టు తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు శివరామ భట్టు పూజించిన సింధూర విగ్రహం కనుమరుగైపోయింది. కాలక్రమంలో ఒకసారి మఖందాస్ అనే భక్తుడు అడవిలో గుర్రంపై సంచరిస్తుండగా శివరామ భట్టు పూజించిన గణనాథుడి విగ్రహం ఉన్న ప్రాంతానికి వచ్చేసరికి ఆ గుర్రం కదల్లేకపోయింది. దాంతో ఆ విగ్రహం పక్కనే ముఖందాసు నిద్రపోయాడు. అప్పుడు అతనికి కలలో వినాయకుడు కనిపించి తనకు అక్కడే చిన్న గుడి కట్టాలని కోరాడు. దాంతో మఖందాస్ వెంటనే గుడి కట్టించే పని ప్రారంభించాడు. అలా ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంది. గర్భగుడిలో వినాయక స్వామి ఇలా సింధూర వర్ణంలో మనకు ఈ ఆలయంలో దర్శనమిస్తారు. అలాగే సూక్ష్మ గణపతి విగ్రహాన్ని కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇలా గర్భగుడిలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఈ గణేష దేవస్థానంలో ఎన్నో ఉపాలయాలున్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామిని, అంటే వినాయకుడి యొక్క సోదరుణ్ణి మీరు ఇక్కడ చూస్తున్నారు. అలాగే పక్కనే పార్వతి అమ్మవారిని కూడా మనం దర్శించుకోవచ్చు. అంటే శివ కుటుంబం అంటే శివుణ్ణి దర్శించుకోవచ్చు, అలాగే పార్వతీ అమ్మవారిని దర్శించుకోవచ్చు, వినాయకుడిని దర్శించుకోవచ్చు, అలాగే బాలసుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకోవచ్చు. అలాగే హనుమాన్ని కూడా గమనిస్తున్నారు కదండి. హనుమాన్ని కూడా మనం సాధారణంగా సింధూర వర్ణంలో హనుమంతుణ్ణి చూస్తాము. కానీ ఈ ఆలయంలో విశేషం ఏంటంటే సింధూర వర్ణంలో మనం విఘ్న వినాయకుణ్ణి దర్శించుకోవచ్చు. మన కోరికల్ని తీర్చే కొండంత దేవుడుగా ఇక్కడ ఈ రుద్రారంలో, పటాన్ చెరువుకు సమీపంలో ఉన్నటువంటి ఈ రుద్రారంలో స్వామివారు వెలసి తన మహిమల్ని చాటుకుంటూ ఉన్నాడు. ఎవరైతే ఒక కోరిక మనసులో అనుకొని 11 ప్రదక్షిణలు గనక పూర్తి చేస్తే 41 రోజుల్లోనే కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. అలా వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసి మొక్కును అలా చెల్లించుకోవాలి అని తెలుస్తోంది. ఇక్కడ చూడండి, నవగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం అండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ మీరు గనక వచ్చినట్లయితే. ఇది హైదరాబాదు నుంచి దగ్గరేనండి, patancheru మండలంలో అని చెప్పుకున్నాం కదా. నాకు తెలిసి సుమారుగా హైదరాబాదు నుంచి 45 కిలోమీటర్ల దాకా రావచ్చు. 45 కిలోమీటర్స్ డిస్టెన్స్ హైదరాబాద్ టు ఈ రుద్రారము. అంటే మెయిన్ రోడ్డు మీదనే ఉంటుందండి. ఇప్పుడు అక్కడ ఏదో రోడ్డు వర్క్స్ నడుస్తున్నాయి, బట్ మనకు చక్కగా కనిపిస్తుంది శ్రీ గణేష దేవస్థానం అని చెప్పేసి బోర్డు కూడా కనిపిస్తుంది. మనకు అన్ని రకాలుగా మన సొంత వాహనాల్లో వెళ్ళొచ్చు, అలాగే బస్సుల్లో కూడా రావచ్చు, ఆటో సౌకర్యాలు కూడా, ఇలా రకరకాల అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఈ ఆలయానికి రావడానికి ఉన్నాయి. ఎందుకంటే మన కోరికల్ని తీర్చే ప్రదక్షిణ మాత్రంగానే మన కోరికల్ని తీర్చే వినాయకుడు ఏకదంతుడు సింధూర వర్ణంలో మనకిక్కడ దర్శనమివ్వడం అనేది ప్రత్యేకతలకే ప్రత్యేకం. చూస్తున్నారు కదండి విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణాన్ని. ఇంకొక విషయం ఏంటంటే ఈ రుద్రారంలోని ganesh gadda అంటారు దీన్ని. ఈ ganesh gadda ఆలయంలో ప్రతిరోజు స్వామివారికి నిత్య పూజాధికాలు త్రికాలంలో ఘనంగా జరుగుతాయి. అలాగే ప్రతి నెల సంకష్టహర చతుర్దశి రోజు స్వామివారికి విశేషంగా అభిషేకాలు, అర్చనలు జరుగుతాయని తెలుస్తోంది. ఇక వినాయక చవితి గురించి చెప్పక్కర్లేదండి. వినాయక చవితి ఉత్సవాలైతే అంగరంగ వైభవంగా జరుగుతాయని తెలుస్తోంది. ఇక ఏడాదికి ఒకసారి వచ్చే పుష్యశుద్ధ పాడ్యమి నుంచి పుష్యశుద్ధ చతుర్దశి వరకు జరిగే స్వామివారి జన్మదినోత్సవ వేడుకల సంబరాలు అంబరాన్ని తాకుతాయని, విశేషంగా భక్తులు తరలి వస్తారు అని మనకు తెలుస్తోంది. అలాంటి ఒక అద్భుతమైన ఆలయము హైదరాబాదుకు 45 కిలోమీటర్ల దూరంలో ఉండడం విశేషం. హైదరాబాదు వాసులకు చిలుకూరు బాలాజీ తెలుసు, ప్రదక్షిణలు చేస్తే మన కోరిక తీరుస్తాడని. అలాగే మరొక దేవాలయము ఈ గణేష దేవస్థానము. 11 ప్రదక్షిణలు చేస్తే మన మనస్సులో ఏదైతే కోరిక ఉందో మన కోరికల్ని నెరవేర్చి అభీష్ట సిద్ధిరస్తు అని దీవించే విఘ్న వినాయకుడి యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నామండి మేము. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వచ్చినప్పుడు కానీ, లేక ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి మీ సొంత వెహికల్లో కావచ్చు, బస్సులో కావచ్చు, రుద్రారం అంటారండి. ఈ రుద్రారం వచ్చేసి patancheru మండలంలో ఉంటుంది. ఎంతోమంది ముడుపులు కూడా కట్టారు, చూస్తున్నారు కదా, అవి కూడా సింధూర వర్ణంలో మనకు కనిపిస్తున్నాయి ఆ ముడుపులు, కొబ్బరికాయ. అంటే వాళ్ళ కోరికలు వాళ్ళు సంకల్పించుకొని ఒక కోరిక కోరుకొని, మేము వెళ్ళినప్పుడు సాయం సమయం అయింది. ఆ టైంలో చాలామంది ప్రదక్షిణలు చేస్తున్నారు, చేతిలో ఒక పెన్ను ఒక పేపర్ అంటే టిక్కు పెట్టుకుంటూ. అంటే నాకు తెలిసి వాళ్ళు 11 ప్రదక్షిణలు కాకుండా వాళ్ళ కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసేవాళ్ళు అనుకుంటా. ఎందుకంటే 11 ప్రదక్షిణలకు ప్రత్యేకంగా ఒక పేపరు ఒక పెన్ను తీసుకొని నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు అని నా వ్యక్తిగత అభిప్రాయము. 108 అయి ఉంటుంది. చాలామంది తిరుగుతూ ఉండడం నేను గమనించాను. అయితే మేము ఒకరోజు తీర్థయాత్ర ట్రిప్పులో భాగంగా చివరిదైనటువంటి ఈ గణేష దేవస్థానాన్ని మనసారా దర్శించుకొని అనంతరం మేము patancheru మీదుగా మా కూకట్పల్లి మా ఏరియాకు వెళ్ళడం జరిగిందండి. నిజంగా చాలా మహిమగల దేవుడు అని భక్తులు చెప్పుకోవడం విన్నాను. ఎందుకంటే విశేషంగా చూడండి, ఇదంతా ఈ ఆలయ ప్రాంగణం అయితే ఎంత పెద్దగా ఉంటుందో, ఇది చూస్తే ఒక ఆట స్థలంలా ఉంది, మీరు గమనించండి, అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ మనం ఎన్ని వాహనాలైనా ఆపుకోవడానికి వీలుగా చాలా విశాలంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ఒక మహిమగల దేవుడుగా ప్రదక్షిణలు చేసినంత మాత్రమే, ఒక 11 ప్రదక్షిణలు చేస్తే చాలు, భక్తి శ్రద్ధలతో మన కోరికను నెరవేరుస్తారు అని చెప్పేసి భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. మీ అందరికీ ఆ యొక్క విఘ్న వినాయకుడి శుభాశీస్సులు లభించాలని, మీ అభీష్టాలన్నీ నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా వీలైనప్పుడు ఒకసారి రుద్రారంలో ఉన్నటువంటి గణేష్ గడ్డని సందర్శించండి.
చూశారు కదండి శ్రీ గణేష్ దేవస్థానాన్ని, patancheru మండలం రుద్రారంలో ఉన్న ఈ యొక్క ఆలయాన్ని ఎలా అనిపించింది, మీ తాలూకా అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ చెక్ చేయండి. సరేనా? మీ అందరికీ ఆ యొక్క విఘ్న వినాయకుడి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.